Janata TV news కి స్వాగతం. నేను వరుణ్. ఇక డీటెయిల్ చూస్తే,
కిరణ్ గారు ఇక్కడే ఉండే. ఆయన ఆ లక్ష్మీ నరసింహస్వామి యొక్క కృపతోటే అన్ని. ఫస్ట్ ఎవ్రీడే స్వామితోటే మొదలవుతుంది. ఎప్పుడు జలంలోనే ఆయన లిప్తమై ఉంటాడు. కంటిన్యూగా ఇవాళ స్వామివారికి కొత్తగా బంగారు కవచాలు అలంకరణ ఈరోజు 1.5 ఇయర్ల ఈరోజే పొద్దున్నే పూజ చేసి
వెంకటేశ
గోవింద
గోవింద పాప విమోచ.
ఇంకొకటి పెట్టమ్మా, తగ్గొద్దు. గోవిందా. మనకి కళ్యాణ వెంకటేశ్వర స్వామికి
వైకుంఠ ఏకాదశి సందర్భంగా యాదాద్రి భువనగిరిలో ఉన్నటువంటి స్వర్ణగిరిలో స్వామివారి దర్శనం చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తూ ఈరోజు చాలా సంతోషం. కనీ విని ఎరగని రీతిలో ఆ స్వామివారి దర్శనం అసలు ఈ లోకంలో ఉన్నామా లేకపోతే వైకుంఠ లోకంలో ఉన్నామా అనిపిస్తుంది. ఆ వైకుంఠం పోయి స్వామివారి దర్శనం చేసుకున్నట్టుంది ఈరోజు. చాలా సంతోషం. దీన్ని ఒక వైకుంఠంలాగా తీర్చిదిద్దినటువంటి మురళీధర్ గారికి వాళ్ళ కుటుంబ సభ్యులకు నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు ఈ దర్శన భాగ్యం కలిగించినటువంటి వారి కుటుంబ సభ్యులకు ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాటు ప్రభుత్వం కూడా అన్ని విధాలా మీకు అండదండ ఉండి ఇంకా దీన్ని ఎక్కువ అభివృద్ధి చేయడానికి మా వంతు కృషిగా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, ఈరోజు ఒక మంచి శుభదినం. ఆ స్వామివారి దర్శనం చేసుకొని వైకుంఠంలో ఉన్నట్టుగా స్వామివారి ఇక్కడ వేయించిన సందర్భంగా మేము దర్శనం రావడం చాలా సంతోషం. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై శ్రీ.